ధ్యానం మొదలుపెట్టిన నాటి నుండి చివరి వరకు సాధకుడి ప్రవర్తనలో లేదా గుణాలలో వచ్చే మార్పును భగవద్గీతలో రాక్షసత్వము మరియు దైవత్వము అని రెండు దశలుగా విభజించాడు. అంటే ధ్యానం చేస్తూ ఉంటే సాధకుడులోని రాక్షసత్వ స్వభావం దైవత్వ స్వభావంగా మారిపోతుంది అని. ఆ మార్పునే తామస, రాజస, సాత్విక అని మూడు దశలుగా లేదా శూద్ర, వైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ అని నాలుగు దశలుగా విభజించారు. అంటే మొదటి నుంచి చివరి వరకు నిరంతరంగా మార్పు చెందే వ్యక్తి తత్వాన్ని ఎన్ని భాగాలుగానైనా విభజించవచ్చు. భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు, ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, ఏ వర్గం వారైనా, ఏ ప్రాంతం వారైనా ధ్యానం చేస్తూ ఒకటి, రెండు, మూడు దశలు దాటి నాలుగవ దశ అయిన బ్రాహ్మణ స్థితికి చేరుకుంటే అతనే బ్రాహ్మణుడు. అసలు బ్రాహ్మణత్వం అంటే అర్థం ఏమిటో తెలుసుకోకుండా బ్రాహ్మణులను, వేదాలను, భగవద్గీతను విమర్శిస్తూ హిందూ మతాన్ని రక్షిస్తున్న బ్రాహ్మణులను బహిష్కరించండి అని కొన్ని వర్గాల వారు సమాజానికి పిలుపునిస్తున్నారు. సామాజిక స్థితిగతులతో సంబంధం లేని ఒక శాస్త్రీయ పద్ధతియే ధ్యానం. నీటిని వేడి చేస్తే ఆవిరి అవుతుందనేది ఎంత నిజమో, ధ్యానం చేస్తూ పోతే ఏ మనిషి అయినా బ్రాహ్మణుడు అవుతాడు అనేది కూడా అంతే నిజం. భగవద్గీత శాశ్వత శాంతి ఆనందాలతో గడిపే శాస్త్రీయ జీవన విధానము ఇస్తుంది. ధ్యానంతో బ్రాహ్మణ దశకు చేరుకున్నవాడు సమస్త మానవులు, జీవులు, జంతువులు, పక్షులు అన్నిటిలోనూ తనలాంటి ఆత్మనే ఉంటుంది కాబట్టి ఇతరుల ఆత్మను హింసించకూడదు, ధ్యానం చేయండి అని మాత్రమే అంటాడు. మరి వీరందరూ బహిష్కరించాలనుకుంటున్నది ఏ బ్రాహ్మణుడిని, మరి ఎందుకు? బ్రాహ్మణత్వం తెచ్చే ధ్యాన విద్య చచ్చిపోతే రాక్షసత్వం పెరుగుతుంది. అసలే మత విద్వేషాలతో కొట్టుకొచ్చొస్తున్న మానవాళికి ఇది మరింత అనర్థం తెచ్చిపెడుతుంది. ఇదివరకే గుడులలో, ఊర్లలో ఉండే ధ్యాన ఆధారిత పురోహిత వ్యవస్థ ధ్వంసమైంది. శక్తి దృక్పథంతో చూస్తే ఆత్మలు అన్నీ ఒకటే కాబట్టి ఆత్మ ఆధారంగా మనుషులను వేరు చేయలేము. అలాగే మనిషి యొక్క మనస్తత్వాన్ని కూడా సంపూర్ణంగా అంచనా వేయడం కుదరదు. కాబట్టి మనసు ఆధారంగా మనుషులను వేర్వేరుగా విభజించలేము. అందువల్ల సమాజానికి అవసరమైనటువంటి మరియు సామాజికంగా గుర్తించబడినటువంటి విధానమే భౌతిక లక్షణాల ఆధారంగా మనిషిని గుర్తించడం జరుగుతుంది. శరీరానికి ఉపయోగపడేటువంటి పదార్థాలను గుర్తించడం, ఉపయోగించడం, వాటి గురించి నిరంతరంగా ఆలోచించడం జరుగుతుంది. మనిషి సమాజంలో జీవించడానికి అలా శరీరమే అత్యంత ప్రాధాన్యత గల అంశమైంది. అందుకే ఆత్మ లేదా నేను అంటే ఈ శరీరమే అనుకుంటున్నాడు మనిషి.
మనిషి శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తుల కొరకే తన ప్రపంచాన్ని సృష్టించుకున్నాడు. అందువల్లే అతనికి పదార్థ దృక్పథం ఏర్పడింది. నిజానికి ఎవరైనా నేను అని అంటున్నప్పుడు అలా అంటున్నది శరీరం గురించి కాదు. శరీరం గురించి ఏదైనా అనాలి అనుకుంటే నా శరీరం అంటూ మాట్లాడతారు కదా, కానీ నేను శరీరం అనరు కదా. అలాగే నేను అంటున్నప్పుడు అది మనసు గురించి కూడా కాదు. మనసు గురించి మాట్లాడాలనుకుంటే నా మనసులో ఆలోచనలు ఉన్నాయి అంటారు కదా. ఇప్పటికే మిగిలింది ఏమిటి? హృదయం వైపు చూపిస్తూ నేను అనే మాట అంటున్నది పుట్టినప్పుడు హృదయంలో స్థితంగా ఉన్న శక్తి రూపంలో ఉన్న ఆత్మనే. కాలక్రమేణా అది మనసును విపరీతంగా ఉపయోగిస్తూ హృదయాన్ని వదిలి మనసుకు అతుక్కొని పోతుంది. శరీరానికి తల్లిదండ్రులు పేరు పెట్టి ఉంటారు. ఆ పేరు శరీరం వరకే పరిమితం. ప్రతి సెల్ ఫోన్లో ఒక బ్యాటరీ ఉంటుంది, అందులో శక్తి ఉంటుంది. అన్ని బ్యాటరీలలో ఉండే ఆ విద్యుత్ శక్తి ఒకటే. సెల్ ఫోన్ నెంబర్లు మాత్రం వేర్వేరుగా ఉంటాయి. అవి సెల్ ఫోన్ శరీరాలకు పెట్టిన ఈ నెంబర్లు. వేరువేరు సెల్ ఫోన్ల పనితీరు వాటి మెమరీ చిప్లో దాచిన సిస్టమ్ సాఫ్ట్వేర్ మీద ఆధారపడి వేర్వేరుగా ఉంటాయి. అలాగే యూజర్ సాఫ్ట్వేర్లు వేర్వేరుగా ఉంటాయి. ఈ రెండు సాఫ్ట్వేర్లనే మొదటి దానిని ప్రాథమిక మనసు అని మరియు రెండవ దానిని ద్వితీయ మనసు అనవచ్చు.